రాజ్యంలో ప్రజాస్వామ్యంలో ఎవడు రాజు కాదు, ఇది ప్రజాస్వామ్యం. రాజులు అనుకుని విర్రవీగి ప్రజాధనాన్ని కొల్లగొట్టి ప్రజలను బానిసలు చేస్తే ప్రజలు తిరుగుబాటు అయింది. అందుకనే ఇప్పుడు కూడా మీ వెనక అంగి చిరిగింది, కానీ ముంగట చూసుకొని మురుస్తున్నారు మీరు. వెనక అంగి చిరిగింది, వెనక జనం చూస్తున్నారు, మీ ముంగట చూసుకొని మురుస్తా ఉన్నారు. తర్వాత మా నియోజకవర్గానికి సంబంధించి ఒక్క మాట, మా బునాది గారి కాల్వ, దానికి రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు తీసుకున్నారు. గింత గెలగిచ్చారు, ఎక్కడ పోయినా పైసలు తెలియదు. అది నా తొంభై ఎనిమిది కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది, అరవై కిలోమీటర్లు పూర్తయింది, ఇంకొక ఇరవై కిలోమీటర్ ఇరవై ముప్పై కిలోమీటర్ అయితే కంప్లీట్ అయితే. కనుక ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను, జర శాంక్షన్ చేయాలి. శాలిగారు రోడ్లన్నీ వాళ్ళే, చెక్ డ్యామ్లు వాళ్ళే, సర్వం వాళ్ళదే. మొత్తం చెక్ డ్యామ్లు చెక్ డ్యామ్లు కడితే మొత్తం కొట్టుకపోయినాయి. నా ఊర్లో కూడా చెక్ డ్యామ్ కొట్టుకపోయింది. అందుకోసమనే దాని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయాలి. అది ఏమో జేజమ్మ ఉన్నా కూడా ఎవరిని వదలొద్దని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. నేను ఇవాళ నా చెక్ డ్యామ్ కోసం కంటే తిప్పలు పడతా ఉన్నాను ఎడ్ర దేవుడని. ఇలా మా సీ గారిని వారిని ఈయన్ని బదిలాడుతా ఉన్నా. ఈ ఆనక ఎండకాలం పోతే మళ్ళీ సీజన్ వస్తుంది, అది కాదని ఇప్పుడు మూడు సార్లు మునిగిపోయింది, మూడు మూడు చెక్ డ్యామ్ కొట్టుకపోయినాయి. కనుక ఈ విధంగా పరిస్థితి ఉంది. తర్వాత ఇప్పుడు ఇంకోటి, ఇసుక మూటలు మోసారు, మొత్తం మా ఏరినంతా లూట్ చేశారు. యాడిపోయిన ఈ ప్రజలంటే ఎక్కడ చేరాలో అక్కడ చేరినాయి. నేను జగదీష్ రెడ్డి గారు మంత్రి ఉన్నా అడిగినా, అయ్యా మరి ఏట్లే ఇదంతా ఇసుక పోతా ఉంది, నీళ్ళు దోశ ఇసుక పోతే రెండు దోశలు నీళ్ళు కిందికి పోతాయి ఎట్లా అంటే జగదీష్ రెడ్డి గారు ఏమనే ప్రగతి భవన్ నుంచి ఫోన్ వస్తుంది కలెక్టర్లకు, నేనేం చేయన్నాడు. అందరు పోతుదారులే, అందరు పాలుదారులా. అందుకోసమనే ఇసుకను మింగిరు, భూములను మింగిరు, ప్రాజెక్టులు మింగిరు. ఈ తెలంగాణను మింగడానికి ప్రయత్నం చేస్తే నవంబర్ ముప్పై తారీఖు నాడు గుర్తుకు వచ్చితే మూ డిసెంబర్ మూడు తారీఖు నాడు కథం అయిపోయింది. ప్రజాస్వామ్యం నిలబడేది. అది మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రాష్ట్రం నడుస్తుందని కూడా నేను మనవి చేస్తాను. Thank you sir.